mancherial జిల్లా బెల్లంపల్లిలో ఇసుక ఆన్లైన్లో ఇవ్వలేదని భవన నిర్మాణ కార్మిక సంఘాలు తాపీ సంఘం శాంతి ర్యాలీ చేసి అధికారులకు వినతి పత్రం ఇచ్చాయి. బెల్లంపల్లిలో రెండు నెలలుగా ఇసుక ఆన్లైన్ ఇవ్వని కారణంగా సుమారు మూడు వేల మంది భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చిందని సంఘాల నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. పండుగల పూట కుటుంబ సభ్యులను పస్తులు ఉంచాల్సి వస్తుందని వారు విచారం వ్యక్తం చేశారు. ఆర్డీఓ, తహసీల్దార్తో పాటు మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి వచ్చిన కలెక్టర్ కుమార్ దీపక్కు సంఘాల నేతలు వినతి పత్రాలు అందజేశారు. సమస్య పరిష్కరించేలా చూడాలని విజ్ఞప్తి చేశారు.
తీసుకెళ్ళి చేపిస్తే బాగుంటుంది. వీళ్ళే పోతే అక్కడ గొడవలు అవుతున్నాయి, పట్టదారు రానిస్తలేడు. ఒక్కొక్క టాకు.
మాకున్న సాధక బాధలు చెప్పుకోనికి పెద్ద అధిక కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మా విన్నపం మరో చెప్పుకోడానికి వచ్చినాం. అసలు విషయం ఏమిటంటే, గత రెండు నెలల నుంచి బెల్లంపల్లిలో ఇసుక అనేది లేక ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మీద ఆధారపడి దాదాపు ఒక మూడు వేల మంది కార్మికులు పని లేక రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి అధికారులకు విన్నపం ఏంటంటే, మాకు ఇసుక సప్లై తొందరగా ఇస్తే మేము పనులు చేసుకొని పండుగల సందర్భంగా ఉపవాసాలు ఉండే పరిస్థితి వచ్చింది. ఆ విన్నపం ఇచ్చుకున్నానికి, ఆ సమస్యను పరిష్కరించని అడగనికి మేము శాంతియుతంగా వచ్చినాం.